Hi friends, welcome to my channel Vijaya lakshmi Kalapala. మేము టూర్ వచ్చాం కదండి, కార్తీక మాసంలో అయితే స్టార్ట్ అయ్యామని చెప్పి ఇందాక వీడియోస్ అయితే షేర్ చేశాను. ఇక్కడైతే మేము సంతరావూరు వచ్చామన్నమాట, అంటే వేటపాలెం దగ్గర. చూడండి అమ్మవారు చాలా బాగుంటుంది అనమాట, నాగారపమ్మ. ఒకసారి దేవాలయం అయితే చూడండి, అంత ప్రాంగణం అంతా. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక్కడ కూడా అయితే కోలాటాలే చేసుకుంటామండి. ఇప్పుడే అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీకు రావాలనిపిస్తుందా? నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాం, అందరం కలిసి వెళ్ళేట్లుగా. రావాలని ఉంటే కనుక మెసేజ్ చేసేయండి. బాయ్ మరి.